హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఆప్కా నామ్ బోలో.
सजन लाल।
నమస్కార్ బోలో మేరా ఆద్మీకి.
नमस्ते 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 नमस्ते, मेरा नाम सज्जन लाल है।
ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నా అండి, ఎందుకంటే నేను ఢిల్లీ వచ్చిన కొత్తలో నాకు మెకానిక్లు ఇక్కడ చాలా తక్కువ అన్నమాట తెలిసింది. అందుట్లో ఒక మంచి మెకానిక్ ఎవరన్నా ఉన్నారంటే అది సజన్ లాల్ భయ్య అనమాట. My బోల్ రహా హూం అచ్చా మెకానిక్ ఆప్, ఐసా ఏ బాత్ బోల్ రహా హూం.
Thank you.
ఫస్ట్ my ఆనే టైం మే ఆప్ మేరకు పతా.
अच्छा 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 अच्छा, बिल्कुल बिल्कुल।
నాకు తెలిసిన మెకానిక్, నాకు చేదోడుగా వాదోడుగా లేకపోతే నాకు మంచి సపోర్ట్ చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది సజన్ లాల్. ఆ రోజుల్లో సజన్ లాల్కి యూట్యూబ్ ఛానల్ అయితే లేదండి. ఈయన పని, ఈయన చేతిలో మంచి పని ఉందన్నమాట. నేను ఈయన పని చూసి ఆశ్చర్యపోయేవాడిని. నేను నా వయసు చిన్నదైనా కూడా నేను కూడా హెవీగా పనిచేసేవాడిని ఇంత చిన్న వయసులో కూడా. అలాగే ఈయన దగ్గరకు వచ్చినప్పుడు ప్రతి కార్ తీసుకొచ్చినప్పుడు ప్రతి కార్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి పిన్ టు పిన్ కూడా వర్క్ చేసేవాడు. నాకు బాగా నచ్చింది అనమాట ఈయన వర్క్. ఒకసారి ఒకరోజు ఈయన్ని కూర్చోబెట్టి చెప్పాను నేను. ఏం చెప్పా అంటే, సజన్ భయ్యా ఆప్కా హాత్ మే బహుత్ కామ్ హై, ఒక ఏక్ టైం మే ఆప్కో బోల్ దియా.
जी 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 बिल्कुल।
సజన్ భయ్యా మీ చేతిలో మంచి పని ఉంది, ఈ పని ఇక్కడితో అంటే ఈ గల్లీలో ఎండ్ అవ్వకూడదు, మీ పని దేశం మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాలి అని నేను ఈయనకు చెప్తాం జరిగింది. కూర్చోబెట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టు, నువ్వు మంచి సక్సెస్ అవుతావని పెడతాం జరిగింది. నువ్వు ఇక్కడ చిన్న ఏరియాలో ఈయన ఏది రిపేర్ చేసేవాడు, అంటే రిపేర్ సెక్షన్ అనేది చేసేవాడు అనమాట. నేను ఆ రోజు ఈయనకి కూర్చోబెట్టి ఏం చెప్పా అంటే, నువ్వు చిన్న జగలో అంటే చిన్న ప్లేస్లో చేస్తున్నావు కదా, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టి పక్కా సక్సెస్ అవుతావు, నేను నీకు భరోసా ఇస్తున్నాను. నువ్వు సక్సెస్ అయినప్పుడు ఈ జగ మొత్తం కూడా నువ్వు కబ్జా చేస్తావు, అంటే ఈ జగ మొత్తం కూడా నువ్వు కిరాయికి తీసుకుంటావని నేను చెప్తాం అయితే జరిగింది. ఆ రోజు నేను చేయగలనా అని నవ్విండు. నువ్వేం కాదు, నువ్వు చెయ్యి, నువ్వు పెట్టు అని అన్నాను. ఆ రోజున 2 సంవత్సరాల సంవత్సరం కింద యూట్యూబ్ ఛానల్ పెట్టిండు. అనుకోకుండా ఆజ్ కితే భయ్ ఆప్కా సబ్స్క్రైబర్స్
47,000।
47,000, 47,000 మంది సబ్స్క్రైబర్స్తో దూసుకోబోతుండు. ట్రైన్ ర్యాకెట్ లెక్క దూసుకోబోతుండు అనమాట. ఆ పచ్చ చెల్ జారే ఆప్కా యూట్యూబ్ ఛానల్ ఏ బాత్ బోల్ రహా హూం. నేను చెప్పిన వ్యక్తిలో ఒక అతను యూట్యూబ్ ఛానల్ పెట్టి మంచి సక్సెస్ఫుల్గా రన్ అయితే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఒకప్పుడు ఈ కరోల్ బాగ్ అన్న మన సజన్ లాల్ అన్న కరోల్ బాగ్లో ఉండేవాడు అనమాట. ఈ సరౌండింగ్ ఒక 20 కిలోమీటర్ల వరకే తెలుసు. ये सराउंडिंग आप 50 किलोमीटर में ऐसा पता चला एक ही टाइम में.
हाँ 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 बिल्कुल।
అభి నా అభి ఆజ్ ఈరోజు దాదాపుగా నేపాల్ నుంచి, ఎక్కడ నేపాల్ నుంచి, ఎక్కడ కశ్మీర్ నుంచి, ఎక్కడ గోవా 2000 కిలోమీటర్ల నుంచి ఈయన దగ్గరికి వాళ్ళ కారు వస్తుందంట రిపేర్ చేయించుకోవటానికి.
गोवा।
అంత సక్సెస్ఫుల్గా ఈయన యూట్యూబ్ ఛానల్ అయితే రన్ అవుతుంది. నేను చెప్పినటువంటి వ్యక్తి నేను కూర్చోబెట్టి ఒక మాట చెప్పారన్న, మీరు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, మీ పని ఇక్కడితో ఆగిపోకూడదు, మీ పని ముందుకెళ్ళాలా, మీరు సక్సెస్గా ఉండాలా, మీరు సంతోషంగా ఉండాలని నేను ఎంతో చెప్పాను. ఈయన యూట్యూబ్ ఛానల్ పెట్టిండు, సక్సెస్ అయ్యిండు. ఇవాళ చూశారు కదా ఆయన స్టైల్ కూడా అంతా మొత్తం <laughs> సజన్ లాల్ భయ్య ఫుల్, నేను ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే నేను చెప్పిన వ్యక్తి హ్యాపీ అయిన సక్సెస్ అయ్యిండు. మీకు కూడా ఎప్పుడైనా ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా పెద్ద పెద్ద కార్లు కావాలన్నా కూడా ఇది చేయించుకోవచ్చు. భయ్యా ఆప్ కైసే హో అభి?
बहुत बढ़िया शानदार। मेरी बात आप लोग को समझ में आएगी नहीं, लेकिन मेरी बात आप बता सकते हैं सभी भाइयों को कि अगर मैं यहाँ पे हूँ तो इसका सक्सेस का राज तो मुन्ना भाई, वाकई में हकीकत है, दिल से बोल रहा है।
<laughs> एक मिनट, इसका सक्सेस, ఇతని సక్సెస్కి నేనే అంట. ఓకే బోల్.
फर्स्ट बार मैं कार रिपेयरिंग करा, मुन्ना भाई आए, मेरे डिस्क्रिप्शन में भी पहली वीडियो है, तब का और अब में ज़मीन आसमान का फ़र्क है। मतलब कि आप वीडियो बनाओ, आप काम ऐसा करो, मैं वैसा वैसा करता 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 आज ऊपर वाले के कहाँ से कहाँ पहुँच गए। आइए ऐसा थोड़ा और एक ऑफिस बनाया, उसको भी आपको दिखाते हैं। ये बाहर से एक गाड़ी है, मतलब आपने देखा था ना वो गाड़ी, वो गाड़ी के ऊपर ही सारा कुछ बना हुआ है। आइए अंदर बैठते हैं, एक बार दिखाते हैं आपके।
एक बार इधर इधर आओ। 0.6 में डालो, ऐसा डालो, ऐसा जाओ, ऐसा जाओ, कुछ भी ना होता। ఓ అందరూ. ఇతనికి ఇంతకుముందు ఆఫీస్ కూడా లేదండి. నేను ఇతనితో ఏమనేవాడిని అంటే, నువ్వు ఇక్కడతో ఆగిపోదు నీ ప్రయాణం, నువ్వు ఆఫీసు పెట్టుకుంటావు, అలాగే ఒక స్పేర్ పార్ట్ల సెంటర్ కూడా ఒక చిన్నది పెట్టుకుంటావు, దాని నుంచి ఇంకా పెద్దగా అవుతావు అని చెప్పాను. ఇవాళ అదే విధంగా వెనకాల దికావు ఎక్ బార్ వెనకాల స్పేర్ పార్ట్ల సెంటర్ కూడా పెట్టిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను చిన్న వయసు నాది, నన్ను ఎంతోమంది నన్ను చూసి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి కార్లు అమ్ముతారు. ఇవాళ వాళ్ళు చెప్పుకోవచ్చు చెప్పుకోకపోవచ్చు, చాలామంది కార్లు అమ్ముతారు. ఎంతోమంది నా దగ్గరకు వచ్చి అన్న మీరు చాలా మంచిగా తీస్తారు వీడియోలు, మీరే నాకు ఒక విధంగా ఇన్స్పిరేషన్ అని చాలామంది నాకు వచ్చి సెల్ఫీలు దిగటం అయితే జరిగింది. ఈరోజు వాళ్ళు కూడా మంచి మంచి సక్సెస్లు సాధించి మంచి మంచి కార్లు అమ్ముకుంటారు. నాకు ఫుల్ హ్యాపీ. వాళ్ళు కార్లు అమ్ముకుంటారు అన్ని ఎప్పుడు కూడా నేను ఏడవలేదండి, నేను హ్యాపీగానే ఉంటా. ఎందుకంటే అందరూ కూడా ఒక రూపాయి తినాలా. అలాగే సజన్ లాల్తో భయ్యాతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టించాను, ఆయన సక్సెస్ అయ్యిండు. అలాగే మన తెలంగాణలో కూడా ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఆయన్ని కలిసినప్పుడు మీ ఆ వీడియో తీస్తానండి, ఆయన కూడా సక్సెస్ అయ్యిండు. నేను నన్ను చూసి కొద్దిగా ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ కూడా సక్సెస్ అయితే ఇంత చిన్న వయసులో నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. और భయ్యా సజన్ లాల్ భయ్యా, और <laughs> मैं దిల్ సే కోల్ కే బోల్ రహా, అంటే నేను మనసు విప్పి చెప్తున్నాను.
बढ़िया बढ़िया बढ़िया। अच्छा
ఆప్కా సక్సెస్ నా మేరకు బహుత్ హ్యాపీ. ఇతని సక్సెస్ ఏదైతే ఉందో నేను ఫుల్ హ్యాపీ అవుతున్నా. అతని సక్సెస్, ఆప్కా సక్సెస్ ఆప్కు ఖుష్ హై నై హై మేరకు నై పతా, ఆప్కా సక్సెస్ ఇతని సక్సెస్ నేను మాత్రం చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానండి. మనం గెలిచామన్నది కాదు, మన పక్కనున్న వాళ్ళని గెలిపించడంలో ఉండే థ్రిల్ అనేది ఉంది కదా, అది చాలా బాగుంటుందండి. ఓకే భయ్యా, ఆపు ఆబి
मुन्ना भाई, पता क्या, आप जिस आदमी के साथ रह रहे हैं वो सक्सेस होगा, क्योंकि कहते हैं जैसी संगत वैसी रंगत, ठीक है ना। तो ये बहुत मायने रखता है।
ఓకే.
जब आप आए थे तो मैं एक एक गाड़ी, दो दो गाड़ी ऐसा कर रहा था। आज एनी टाइम 200 गाड़ियां वेटिंग में हैं, मतलब 3 महीने की वेटिंग।
ఒక్కొక్క కారు రెండు రెండు కార్లు చేసేవాడు అప్పుడు. ఓకే, నేను వచ్చినప్పుడు ఇతని దగ్గరికి 2 years back ఒక్క కారు 2-3 కార్లు చేసేవాడు. ఇప్పుడు ఇతని మాటల్లోనే నేను ఇతనికి ఒక సక్సెస్ చూపించాను. 200 కార్లు లైన్లో ఉన్నాయి ఈయనకి. ఈయనకు టైం లేదు చేయటానికి, టైం నైనా
टाइम नहीं, कंटेनर से गाड़ियां आ रही हैं, कंटेनर
కంటైనర్లో కార్లు వచ్చి చేయించుకుంటున్నాయంట.
టైం లేదంట. భయ్యా मैं ना बहुत खुश भैया, आप ना और बड़ा बोले तो बड़ा आदमी हो जाना।
Thank you, thank you.
और ना एक ही बात, कहाँ कभी भी कितने लाइफ में कितने ऊपर गए तो भी कहाँ से आए ये नहीं भूल जाना, आप पक्का नहीं भूल जाते.
हाँ हाँ, नहीं बोले, नहीं बोले, नहीं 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 बोले, नहीं बोले।
ఇది చెప్తున్నా, మనం ఎంత ఎత్తుకి దిగినా కూడా మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది గుర్తుపెట్టుకోవాలా. మనం ప్రౌడ్గా మాట్లాడద్దు, హ్యాపీగా ఉండాలా. వాళ్ళని కూడా పద్ధతిగానే ఇచ్చి మాట్లాడాలా, వాళ్ళకి మర్యాద ఇచ్చి మాట్లాడాలా. మా నాన్నగారు అదే నేర్పించిండు. ఒకవేళ వాళ్ళు మర్యాద తప్పినా మనం కూడా మర్యాద తప్పద్దండి. ఇక ఏదన్నా తిక్క పుడితే కానీ చాలా అంటే చాలా మంచి వ్యక్తి భయ్యా. और बहुत पैसे कमाना లైఫ్ మే ఆప్.
अच्छा, पर आप साथ मत छोड़ना, ये बात है ना।
నన్ను విడిచిపెట్టకంటాడు.
<laughs> पैसा तो आता रहेगा, पर जिंदगी में एक अच्छा इंसान भी होना जरूरी है, जो मार्गदर्शन दिखाए, मतलब रास्ता दिखाने वाला होना चाहिए।
ఏ ఓకే
अगर अच्छा रास्ता मिल गया तो धीरे धीरे निकल के बहुत दूर निकल जाएगा, अगर गलत रास्ता होगा तो तेज से भी चल के गलत जगह पहुंच जाएगा। तो आप जिस तरीके से आपने मुझे प्रोत्साहित किया, उत्साह बढ़ाया, यूट्यूब पे वीडियो डालो ऐसे करके, तो आपकी वजह से तो सारा कुछ हुआ है, है ना।
ఓకే
जिसमें हम बैठे हैं, कौन सी गाड़ी? Commander car, Commander.
Commander car.
हाँ
ఇది కమాండర్ కార్ అండి. దీన్ని ఏమో ఆఫీస్ లెక్క చేపి, అంతకుముందు ఇది ఒక డొక్కు కమాండర్ కార్ అనమాట. ఈ కారు ఇంతకుముందు నేను వచ్చినప్పుడు కార్ లెక్క ఉండే, దీన్ని ఇప్పుడు ఆఫీస్ చేసి దీన్ని స్పేర్ పార్ట్ల సెంటర్ లెక్క చేసింది అనమాట వెనకాల. ఇది ఏదైతే నేను చెప్పానో అన్నీ జరిగాయి. భయ్యా మై క్యా క్యా బాత్ బోలే ఆప్కు वो हो గए नहीं हो గए?
हाँ, बिल्कुल हो गया और होने वाला है। जो आपने बोला बहुत बड़ा स्पेस, आपका खुद का गैरेज, ये सारी की सारी ऊपर हो रही है और साक्षात होने वाला है और बहुत बड़ा होने वाला है।
होने वाले. ओके ओके
जितना आपने बोला वो सब होता जा रहा है और डायरेक्ट।
ओके, आप कितने बड़ा हो गए तो भी मेरे को नहीं भूल जाना.
नहीं नहीं, ना ना ना, ये तो प्रॉमिस है, ये तो नहीं बोलना है, ये नहीं बोलना, बिल्कुल नहीं बोलना, किसी को नहीं बोलना।
నువ్వు ఎంత పెద్దవాడివైనా కూడా నన్ను మర్చిపోకూడదు అని అన్నాను. ఏం కాదండి, నేను డబ్బు కోసం ఎప్పుడు పాకులాడలేదు, డబ్బు కోసం ఎప్పుడు పరిగెత్తలేదు. నేను పరిగెత్తుతా ఉంటే ఆ భగవంతుడే నాకు డబ్బులు పంపించిండు, చాలు నాకు అది. డబ్బుల కోసం ఎప్పుడు నేను పని అయితే చేయలేదు. ఈ వ్యక్తి కూడా అంతే, డబ్బుల కోసం పని చేయలేదు, పని చేసుకుంటూ పోయిండు, ఆయనకి డబ్బులు వస్తూ ఉన్నాయి. నేను కూడా పని చేసుకుంటూ పోయాను, నాకు కూడా మనీ వస్తున్నాయి. నేను చేసే పనిలో ఇక్కడ భగవంతుడు ఉంటాడండి. ఒక గుడి లాంటి ప్లేస్లో నేను మాట్లాడుతున్నాను. మనసు కానీ ఒళ్ళు కానీ దగ్గర పెట్టుకొని పని చేస్తూ ఉంటా. ప్రతి ఒక్క మీ రూపాయిని నా రూపాయి లెక్క భావించి నేను పని చేస్తూ ఉంటాను. మై బోల్ రూమ్ భయ్యా,
हम्म,
మేరా ध्यान काम में रखे आपका पैसे एक रुपये भी खराब नहीं करके मैं काम कर रहा हूँ. ये बात बोल रहा हूँ, मैं कर रहा हूँ.
जी जी, नहीं नहीं, बिल्कुल।
सजन भी भैया भी ऐसा अच्छा बंदा, आपको क्या भी डाउट है तो सजन भैया को कॉल करो. भैया आपका यूट्यूब चैनल नाम बोलो.
हाँ हाँ, Sajan Lal car mechanic, car mechanic.
Sajan Lal car mechanic YouTube channel అండి, ఒకసారి చెక్ చేయండి. ఆ ఛానల్ కూడా మంది, మేరా ఛానల్ ఏబి.
हाँ बिल्कुल, आपका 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 चैनल है, मुन्ना भाई का चैनल है।
ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలా, మీతో పాటు నేనుండాలా. ఈయనకు చెప్పిన వాటిల్లో ఇది మొత్తం కూడా నాకు కొన్ని మాట్లాడతాం రాదు. ఈ ప్లేస్ను మొత్తం ఆక్రమించేసింది దాదాపుగా. తర్వాతకి స్పేర్ పార్ట్ల సెంటర్ పెట్టుకున్నాడు, తర్వాతకి ఒక ఆఫీస్ పెట్టుకున్నాడు. ఈయనకంటూ ఒక పేరు, ఈయనకంటూ ఒక స్టేటస్ వచ్చింది. ఇప్పుడు ఈయనకి ఇంకొక మాట కూడా అన్నాను, అది కూడా సక్సెస్ అయింది. मैं और एक बात भी बोले, क्या बात बोले तो आप बाहर जाके बड़ा शोरूम डालना, ये भी लाइफ में डालते आप ऑफिस वो शोरूम डालते ना, शोरूम डालने टाइम में, मैकेनिक गैरेज डालने टाइम में आप पैर अंदर डालते ना आप एक पैर, वो टाइम में मैं पक्का याद रहता.
बिल्कुल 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 हाँ हाँ पक्का पक्का बिल्कुल बिल्कुल।
ఈయన ఎప్పుడైతే మెకానిక్ షెడ్ పెట్టి ఆయన కాళ్ళు లోన పెడతారో ఆ టైంలో ఈ మున్న ఆయనకి గుర్తొస్తుంది. అబ్బాయి బోలా.
आपकी बात कभी नहीं टालूंगा, अपने आप से वादा है, जो आप बोलोगे वही करूंगा, क्योंकि आपने रास्ता, अच्छा रास्ता दिखाया।
ఓకే భయ్యా, ఓకే ఓకే భయ్యా,
आपके बारे में बहुत सारे लोगों ने बोला मुन्ना भाई बहुत बढ़िया बहुत बढ़िया, तो ये ऊपर वाले की देन है जो ऐसा मुलाकात होती है।
ఓకే.
हाँ हकीकत है,
మీరు కూడా అండి, మనం సాధించలేదంటూ ఏది ఉండదు. కాకపోతే మన ఇంట్లో కూర్చొని మనకి ఇది కావాలంటే రాదు. మనం ఆప్ my Ghar మే బయటకి ఏ హోనా ఓ హోనా పోతే నయాత బహార్ ఆకే కామ్ కన్నా, బయటకు వచ్చి పని చేసి రక్తపు లేకపోతే చెమటలు చుక్క చిందిస్తేనే మనం డబ్బులు సంపాదించగలం, లేకపోతే 10 మందిలో పేరు తెచ్చుకోగలం.
बिल्कुल
10 మందిలో పేరు తెచ్చుకుంటే చాలు, ఆటోమేటిక్ డబ్బులు వస్తూ ఉంటాయి. నేను అందరికైతే న్యాయం చేస్తున్నాను. ఎవరో ఒకళ్ళు ఇద్దరు నువ్వు చేసేది తప్పు అని అంటా ఉంటారు. ఇక అది పైన భగవంతుడికి తెలుసు మనం కరెక్ట్ చేస్తున్నాం లేదా అని. నేను ఏ పని చేసినా కూడా భగవంతుడికి పక్కా భయపడి చేస్తా. అది నేను ముస్లిము, నేను ముస్లిం అయినా కూడా హిందూ గుడి ముందుకెళ్తే నేను భగవంతుడికి భయపడతాను. ఒక యేసు ప్రభు అంటే ఒక చర్చి ముందుకు వెళ్ళినా నేను భయపడతాను. నా మసీదు ముందుకు వెళ్ళినా కూడా, నా అల్లా తాలా దగ్గరికి వెళ్ళినా కూడా ఆ మసీదు ముందు వెళ్ళేటప్పుడు నేను భయపడతా ఉన్నానని ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఇచ్చి పుచ్చుకుంటానండి. అటువంటి పద్ధతిలో నేను నడుస్తున్నాను, నా పద్ధతిలో సజ్జన్ లాల్ భయ్య నడుస్తారు. మా బంధం आपका मेरे को बंद रहा था, बंद बोलते क्या बोलते, ये प्यार ना, ये प्यार पूरे जिंदगी अच्छा रहना.
<laughs> बता रहेगा, हाँ बता पक्का रहेगा रहेगा पक्का रहेगा पक्का रहेगा, कमिटमेंट है।
ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని, ఆప్కా నామ్ car mechanic.
Sajan Lal car mechanic,
అందరికీ బాయ్, జై హింద్.
thank you. आपका बोलने का स्टाइल बहुत बढ़िया है, मजा आता है।